Hi my dear JEE aspirant and my dear students, my parents. మరి ఎన్టీఏ వాళ్ళైతే JEE గురించి అయితే కొన్ని ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మనకి ఈ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్లు వెళ్ళినట్టయితే అక్కడ డౌన్లోడ్ చేస్తే మీరు how to register, size of cities ఈ విధంగా ఉండటం జరిగింది. ఆధార్ నంబరు ఇవన్నీ వాళ్ళు డీటెయిల్స్ ఇవ్వటం జరిగింది. ఎలిజిబుల్ సర్టిఫికేట్. అదేవిధంగా మీరు ఎయిత్కి వెళ్ళినట్టయితే ఇక్కడ ప్రతి ఒక్కరు ఎయిత్ నంబర్, ఐటమ్ నంబర్ ఎయిత్కి వెళ్ళినట్టయితే ఇక్కడ ఏమన్నారంటే మనకి ఇది ఒక గుడ్ న్యూస్ అని మనం చెప్పవచ్చు. వీళ్ళు అప్లోడింగ్ ఆఫ్ కేటగిరీ సర్టిఫికేట్ గురించి ఏమన్నారంటే నో అన్నారు. No, we no need to upload any category, any caste certificate, OBC, NCL కానీ, మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కానీ, ఎస్సీ ఎస్టీ కానీ ఏ విధమైన క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సిన అవసరం ఇదంతా మనకు తెలిసిందే. The category certificate is not to be uploaded by candidate in online application form JEE Main 2025. Instead of uploading certificate, candidate has to fill the following. అంటే సర్టిఫికేట్ నంబర్ ఫిల్ చేయాలి. మీ దగ్గర సర్టిఫికేట్ ఉంటే సర్టిఫికేట్ నంబర్ ఫిల్ చేయాలి, డేట్ ఆఫ్ ఇష్యూ ఫిల్ చేయాలి, ఇష్యూయింగ్ అథారిటీ, ఈ మూడు అయితే ఫిల్ చేయాలి. ఇంతవరకు బాగున్నది. ఇది అందరు సార్, ఇది అందరు మాకు తెలుసు, ఇది మొదటి నుంచి ఇదే అంటారు. కానీ ఇక్కడ ఒకటి ఉంది, ఒక లాజిక్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇన్ కేస్ ఎల్స్ అన్నాడు, ఎల్స్ కేస్ if, ఇది ఇఫ్ కింద, ఇఫ్ మీ దగ్గర ఉంటే ఇది, లేకపోతే ఇది. Else the category certificate is not available. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క స్టూడెంట్ అండ్ పేరెంట్స్, ఇది గుర్తుపెట్టుకోండి. మీరు కొద్దిగా టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. రిలాక్స్, కూల్ చేసుకోవచ్చు, రిలాక్స్ చేసుకోవచ్చు. బీపీ పెంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఓబీసీ అని పర్టికులర్గా ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకి, ఓబీసీ ఎన్సిఎల్ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ మీరేమి బీపీ పెంచుకోవాల్సిన అవసరం లేదు. And candidate has to be applied for the same. The acknowledgement receipt number and date of application, issuing authority details be filled in online application form. ఇప్పటికైనా ఎవరైనా మరి కరెక్షన్ చేసుకోవాలంటే మీ డేటుని మనము ఈ సేవకు వెళ్తాం. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి కానీ, మరి ఈ యొక్క న్యూస్ మరి ముఖ్యంగా మన తెలంగాణలో తెలుగు వారికి, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి కానీ, మరి తెలంగాణ స్టూడెంట్స్కి కానీ, మన యొక్క ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఈ సేవా సెంటర్స్ ఉన్నాయి కదా. మన క్యాస్ట్ సర్టిఫికెట్కు వెళ్ళాలంటే, అప్లై చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా చిన్నతనంలో అంటే డైరెక్ట్గా ఎంఆర్ఓ ఆఫీస్కు, తహసీల్దార్కు డైరెక్ట్గా వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు ఏం చేశారు, ఈ సేవా సెంటర్ అని పెట్టారు. ఈ సేవా సెంటర్కి వెళ్ళి మీరు అప్లై చేసుకున్న తర్వాత ఈ సేవా సెంటర్ నుంచి ఆ అప్లికేషన్ ఆన్లైన్లో మరి ఎంఆర్ఓ ఆఫీస్కి, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళటం జరుగుతుంది. మీ ఏరియా మండలంలోకి వెళ్ళటం జరుగుతుంది. అక్కడ వాళ్ళు అప్రూవ్ చేస్తే మనకు ఈ సేవలో సర్టిఫికేట్, అది ప్రాసెస్.
కాకపోతే వీళ్ళు ఎంఆర్ఓ వీళ్ళు ఆల్రెడీ మనం మన వీడియోలో మన ఛానల్లో ఒక వీడియో చేయడం కూడా జరిగింది. ఈ కుటుంబ నియంత ఇది లెక్కల కోసం, కౌంటింగ్ కోసము మన తెలంగాణలో కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళు ఇవ్వటల్లా సర్టిఫికెట్, ఒక నెల అయినా ఇవ్వటల్లా. అందుకని మనకు కూడా కొంచెం ఇబ్బంది. దానికి ఆ విధంగా మరి చూసినట్టయితే కొంత రిలీఫ్ అనుకోవచ్చు. మీరేం చేస్తారంటే మీరు అప్లై చేయండి ఇమ్మీడియట్గా. ఇప్పుడు ఇంకా మనకి 22వ తారీఖు డేట్ ఉంది కదా, ఇవాళ 20వ తారీఖు, ఇంకా 3 రోజులు టైం ఉంది. ఇది case of category certificate not available, మీ దగ్గర లేకపోతే, and candidate has to applied for the same, మీరు అప్లై చేసి ఉంటే, లేకపోతే ఇప్పుడే చేయండి. మీరు ఈ సేవకి వెళ్ళండి. ఈ సేవ అంటే ఎంత మీ ఇంటి దగ్గర ఉంటుంది, మీ ఏరియాలో ఉంటుంది, 1 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది ప్రతి ఒక్కరికి ఈసీ. The ఎకరా వాళ్ళు ఒక రిసిప్ట్ నెంబర్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మీకు రిసిప్ట్ ఇస్తారు, అందులో అప్లికేషన్ నెంబర్ మెన్షన్ చేస్తారు, అందులో అప్లికేషన్ నెంబర్ ఉంటుంది. ఆ application number, receipt number, acknowledgement and receipt number, date of application, అంటే మీరు ఎప్పుడు అప్లై చేశారు అనేది డేట్ ఉంటుంది అన్నమాట. సపోజ్ ఈరోజు అప్లై చేస్తే ఈరోజు డేట్ ఉంటుంది, మరి 1 వీక్ క్రితం అప్లై చేస్తే 1 వీక్ క్రితం ఉంటుంది. ఆ విధంగా డేట్ ఉంటుంది. ఇష్యూయింగ్ అథారిటీ ఉంటుంది. ఇష్యూయింగ్ అథారిటీ వాళ్ళు మన తహసీల్దార్ కానీ మండల్ రెవెన్యూ ఆఫీసర్ కానీ ఇష్యూ చేస్తారు. Issuing authority details to be filled in online application ఫామ్లు fill చేస్తే మనకి కొంత రిలీఫ్ అనుకోవచ్చు. ఇప్పుడు యాజ్ ఆఫ్ మనం మన తమ్మనేల్లో కూడా నో Cast సర్టిఫికేట్ అవసరం లేదంటున్నాం, కానీ అవసరం ఉంది. Cast సర్టిఫికేట్ ప్రస్తుతానికి అవసరం లేదు. తర్వాత మీరు జోసా కౌన్సిలింగ్లు వెళ్ళాలంటే మీకు కంపల్సరిగా ఉండాలి. ఇప్పుడు ప్రస్తుతానికి అవసరం లేదు. మరి అదేవిధంగా candidate has not guaranteed seat based on acknowledgement receipt number. మళ్ళీ ఇంకోటి చూసుకోండి, వీళ్ళు ఏమంటున్నారంటే candidate not guaranteed seat based acknowledgement number మీద సీట్ ఇవ్వము. The candidate required to provide certificate at the time of document verification. Me JoSAA counselling అప్పుడు సర్టిఫికేట్ అయితే వెరిఫికేషన్ చేస్తారు కదా, జోసా కౌన్సిలింగ్లో ప్రతి ఒక్కరికి ఐఐటి కానీ ఎన్ఐటి కానీ సీటు రావడం జరుగుతుంది. ఆ సీటులో డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. మీకు ఒక సీట్ వచ్చింది, ఐఐటిలో సీట్ వచ్చింది, ఎన్ఐటి వరంగల్లో సీట్ వచ్చింది. ఆ సీటు వచ్చినప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. అప్పుడు కంపల్సరీ కావాలి, అదర్వైజ్ మీ సీటు పోయింది. However the document including category certificate will be verified by the counselling admitting institutions at later date. తర్వాత వాళ్ళు అప్లై మరి వెరిఫై చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే అవసరం లేదు, ప్రస్తుతానికైతే Cast సర్టిఫికేట్ అవసరం లేదు. ఇది మీరు చూసినట్టయితే మీరు కూడా డౌన్లోడ్ చేసుకుని ఈ ఐటమ్ నంబరు 8, ఐటమ్ నంబర్ 8లో క్లియర్గా మెన్షన్ చేశారు. జస్ట్ మరి రిసిప్ట్ నెంబర్ అయితే కావాలి. రిసిప్ట్ నెంబర్ అయితే ఆల్రెడీ మన ఛానల్లో చెప్పాం కదా, receipt number is enough. మనకి చాలా రిలాక్స్, ప్రస్తుతానికి అవసరం లేదు, ప్రస్తుతానికి Cast సర్టిఫికేట్ అవసరం లేదు, only receipt number is enough. ఇది మన ఛానల్ తరపున మన సబ్స్క్రైబర్లకి నేను చెప్పే అప్డేటు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా పేరెంట్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ, తెలంగాణ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. జోసా కౌన్సిల్ మన ఛానల్ నుంచి ఫ్రీగా ఎటువంటిది మనం ఆశించకుండా జస్ట్ నాకు ఉన్న ఇంట్రెస్ట్ని బట్టి, నేను సెల్ఫ్ ఇంట్రెస్ట్ తీసుకుని మీకు చెప్పడం జరుగుతుంది. All the best students. మరి మీరు అప్లై చేయండి. 22nd last date, 22nd లోపు అయితే మీరు అప్లై చేసుకోండి. మరి తర్వాత 26th, 27th correction window కూడా ఓపెన్ అయింది. మీరు ఏమన్నా మిస్టేక్స్ ఉంటే అప్పుడు కరెక్ట్ చేస్తున్నాం. All the best student. Thank you, bye.